హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే నిన్న లంచ్లోకి క్యాబేజీతో వడలు ప్రిపేర్ చేశాను అని చెప్పాను కదా, ఆ వీడియో ఇది. నేనైతే దానికోసం నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పునైతే వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాబేజు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పచ్చి శనగపప్పులు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండితో వడలు వేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వడలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగున్నాయి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.